Welcome to hashtag. So ప్రస్తుతం భారీ గణనాథ ఏదైతే నిమజ్జన కార్యక్రమం చేరుకుందని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం దీనిపై మనతో మాట్లాడడానికి హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారు ఉన్నారు. సో చెప్పండి మేడం, సో ప్రస్తుతం ఏదైతే మీ అండర్లో ఏదైతే ఎన్ని డిపార్ట్మెంట్స్ కలిసి ఎలా చేస్తారు, ఎలా పర్యవేక్షణ ఉంది, సో ఎంతమంది పనిచేస్తున్నారు, దీనికి అందరికి ఏం చెప్తారు మీరు?
నేను ఒకటే చెప్తున్నానండి, ఈ రోజు చాలా సంతోషం. మేము ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నామో గణేష్ అంటే Khairatabad Ganesh is the biggest Ganesh. ఇప్పుడు 70 feet Ganesh correct టైంలో రావడం, కరెక్ట్ టైంలో నిమజ్జనం అవ్వడం చాలా సంతోషకరం. First thing. Secondly, మీ అందరికీ తెలుసు GHMC గత 10 రోజుల నుంచి అందరినీ సమన్వయంతో ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే say electricity department, water department, R&B, GHMC, అందరు ఇంకా వేరే ఇతర డిపార్ట్మెంట్లు అందరి, పోలీస్ డిపార్ట్మెంట్ స్పెషల్లీ పోలీస్ అందరినీ కలుపుకుంటూ గత 15 రోజులుగా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. అందరికీ కూడా మొట్టమొదట మీ టీవీ తరఫు నుంచి చిన్న ఎంప్లాయీ నుంచి పైన ఆఫీసర్ వరకు కూడా నేను వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నానండి. అయితే ఈ రోజు ఇక్కడ శానిటేషన్ సిబ్బంది కానివ్వండి, ఎలక్ట్రిసిటీ, ఇక్కడ మీరు క్రేన్స్ చూసినట్టయితే all over the Tank Bund or round the Tank Bund but 43 cranes mobile కానివ్వండి, స్టాటిక్ ఇవి కూడా, ఇది సిబ్బంది మాత్రం 10,000 పైగా సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది పనిచేస్తుంది. అండ్ ఆల్సో అన్ని డిపార్ట్మెంట్ సిబ్బంది ఒక 15,000 మంది ఇక్కడ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారండి ఈ రోజు. సో ఆల్ డిపార్ట్మెంట్స్ అండ్ ఎక్కడంటే అక్కడ మీరు చూసినట్టయితే ఎవ్రీ 3 కిలోమీటర్స్ ఫర్ లాంగ్ లో మన కంట్రోల్ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, హెల్త్ క్యాంప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఏ డివోటీ కన్నా ఇట్లాంటి ఇబ్బంది కలగకుండా GHMC ఈ రోజు అన్ని ప్రిపరేషన్ చేస్తుందండి.
సో ఇంకోటి, గతంలో చూసుకుంటే ఏ ముఖ్యమంత్రి కూడా వచ్చి పాదయాత్ర చేసుకుంటూ వచ్చి చూడలేదు. సో రేవంత్ రెడ్డి గారు వచ్చారు, దీనిపై ఏం చెప్తారు?
అవునండి, ఫస్ట్ టైం అండి, చాలా సందర్భం, చాలా I'm feeling very proud as a mayor. I'm feeling very proud. ఒక ముఖ్యమంత్రి గారు రావడము, ఆయన ఇవాళ రావడమే కాదు, మొన్నటి నుంచి అసలు లాస్ట్ 15 డేస్ నుంచి కూడా ఆయన దీనిపైన మా అందరికీ కూడా అందరి నిర్వాహకుల్ని పిలిచి ఒక రివ్యూ మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా ఎవ్వరు కూడా they should not be hurt. ఇది ఒక పెద్ద పండగ, మన అందరి పండగ. సో ఎక్కడ కూడా ఎవ్వరి సెంటిమెంట్ దెబ్బ తినకుండా ఈ పండగ నిర్వహించాలనేది ఆయన ఉద్దేశం. ఆయన ఉద్దేశాలు, ఆయన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ రోజు ఇంత సాఫీగా జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
సో మీరు హైదరాబాద్ లో పుట్టి పెరిగారు. సో చిన్నప్పటి నుంచి మీరు బడా గణేష్ చూస్తున్నారు.
రైట్, అవునండి, నేను 10 years old అప్పటి నుంచి చూస్తున్నాను.
సో మీకు ఎలా ఉంది?
నేను 10 years అప్పటి నుంచి చూస్తున్నాను. చాలా రోజు రోజు వినాయకుడు పెరుగుతా ఉన్నాడు. అండ్ ఆల్సో 2 years back నేను మేయర్ అయిన కొత్తలోనే సుదర్శన్ గారు ఎవరైతే ఆయన నిర్వాహకులు ఉన్నారో ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది, ప్లీజ్ మీరు మట్టి వినాయకుడు పెట్టాలని. సో ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి ఆయన మట్టి వినాయకుడు పెట్టడం జరిగింది.
వాళ్ళ పాపని కానివ్వండి, వాళ్ళ బాబుని ఈరోజు చైర్మన్ గా ఉన్నాడు ఆ కమిటీకి, వాళ్ళకి thank you కూడా చెప్పడం జరిగిందండి. అండ్ చాలా సంతోషం అంత పెద్ద వినాయకుడిని మట్టి విగ్రహంగా చేయడం.
సో ఎన్ని గంటలకు బయలుదేరింది గణేష్, ఎన్ని గంటలకు పూర్తవుతుంది? అంటే కరెక్ట్ టైంకే జరిగింది అనుకోవచ్చు.
ఈ రోజు అంటే కరెక్ట్ టైం కండి. ఈ రోజు they said 6 o'clock కి స్టార్ట్ అవుతామన్నారు. 6 o'clock కి కలశ పూజ అవన్నీ చేసేసారు అనుకుంటా. చేసేసి ఇమీడియట్ గా స్టార్ట్ అయ్యారు. 12 o'clock ఇక్కడికి వస్తామన్నారు. 12 o'clock వచ్చేసిందండి.
Thank you madam, thank you, thank you.